నమస్కారం ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఆ తర్వాత కార్యకర్తలు అందరితో కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి కొండగట్టు అంజన్నను దర్శించుకోకుండా జగిత్యాల పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రి లాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసిన దానికి సంబంధించి గారి రెవెన్యూ రికార్డులు అన్ని కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగన్ కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతో కేసీఆర్ గారు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు ఇప్పటికే పదేళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటూ దేశ వ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది కొండగట్ట అంజనకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఎవరు ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎవరి కోసం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి నిజంగా నిన్న జీవితాలు వచ్చే ముందే ఒక రైతన్న ఒక మంచి మెసేజ్ పెట్టింది ఎండిపోయినటువంటి తన పొలాన్ని చూపించుకుంటూ బాధపడుకుంటూ మన మంగళగర సారంగపూర్ మంగళ ఊరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు పెట్టినటువంటి మెసేజ్ చూస్తే తండలకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఎండిపోయినటువంటి భూమిని చూపించుకుంటూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ రైతు భరోసా లేదు ఎరువులకు ఇబ్బంది నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు కేసీఆర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం నిర్మాణం చేసింది అయిపోయింది దానికి మొత్తం కూడా పదేళ్లలో వరద కాలువను నిజంగా జీవధార సంవత్సరం పూర్వంగా నింపి పెట్టినాం కనీసం ఆ వరదకాల్లో నింపేటటువంటి తెలివి లేదు ఏమన్నా అంటే కేసీఆర్ గారి మీద రాజకీయంగా విమర్శ చేసి మేరుగడ్డ లింక్ లింక్ వన్ యూజ్ చేయకుండా ఇక్కడ వరద కాలుగా ఎండబెట్టినటువంటి పరిస్థితి కాలువ పెట్టిపోతే యావో జగిత్యాల జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా కండల్లో కన్నీరు ఉంటే తప్పితే ఇంకొకటి ఉండదు నేను ఈ జగిత్యాల గడ్డ మీద నుండి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి కాళేశ్వరం లింక్ వన్ మీరు యూజ్ చేసుకొని మా వర్ధకాలు ఒక నీళ్ళు ఇవ్వండి దయచేసి జగిత్యాలో భూములు ఎండిపోయే పరిస్థితి ఉన్నది చెప్పు నదిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ పెద్దపల్లిలో భూములు ఏడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది దయచేసి నీళ్ళని రిలీజ్ చేయవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మీరు చూసినట్టయితే మహిళలకు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక హామీ కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు తులం బంగారం అన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండితే స్కూటీలు ఇస్తామన్నారు వీడి కార్మికులు అనేక మంది ఉంటారు ఇక్కడ జగిత్యాల వెంట అంటేనే వీడి కార్మికులకు హబ్బు విద్యాసాగర్ రావు గారు నాకు గుర్తుంది ఎనభై వేల మందికి వీడి కార్మికులకు వెంటబడి మనం ఆనాడు పెన్షన్ ఇప్పించుకున్న పరిస్థితి ఇవాళ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పిండ్రు కనీసం బీడి కార్మికుల గురించి మహిళల గురించి ఒక్క ఒక్క ఒక్కనాడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం నిజంగా కూడా శోచనీయం మహిళలను ఇంత చిన్న చూపు చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా కాలం గుణపాఠం నేర్పిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక విద్యార్థులకైతే ఎన్ని మాటలు చెప్పిరో మీకు తెలుసు జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో అడగాలి కనీసం చిన్న పిల్లలకైతే భూగ పెట్టలేని పరిస్థితులలో మంచి ఆహారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను తెలంగాణ సమాజం చూస్తున్నది తప్పకుండా తప్పులు ఒకనాడు నిండుతాయి శిశుపాలను కూడా నోరు తప్పులు అయ్యేంత వరకు వెయిట్ చేసి చూసింది కాలం ఆ తర్వాత క్షమించలేను కాంగ్రెస్ పార్టీ కూడా రాబోయే రోజులలో అదే జరగబోతా ఉన్నది ఇవాళ బీసీల విషయంలో చూసినట్టయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు మీరు ఆనాడు కేసీఆర్ గారు ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా యాభై రెండు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి చెప్తే ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం లెక్క పెట్టడం కూడా రాకుండా శాస్త్రీయంగా లెక్కలు చేయకుండా తప్పుతో పట్టిస్తూ బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించడం అన్నది నిజంగా కూడా శోచనీయం ఒక పక్క ఇదే తప్పు లెక్కలు తీసుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో పార్లమెంటును తప్పుదోవ పెట్టే విషయంగా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం ఇవన్నీ సంవత్సరం ధర నుంచి బీసీ సంఘాలు అందరూ కలిసి కొట్లాడుతూ ఉంటే ఇవాళ బీసీలకు సంబంధించి కులగణన పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నాం కులగణన చేసినాం అని చెప్తున్నారు సరే తప్పు ఒప్పో నలభై ఆరు శాతం ఉన్నావు నువ్వు మాట ఏమి ఇచ్చినావు నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేస్తాను మొన్న అసెంబ్లీ విడిచింది మరి పిలిచినప్పుడు డైరెక్ట్ గా నలభై రెండు శాతానికి బిల్లు పెట్టాలి కదా బిల్లు పెట్టకుండా మళ్ళా ఒక స్టేట్మెంట్ అన్నారు ఓకే కులంగాణ ఇంతమందికి ఇంతమంది ఉన్నారన్న మరి కులాల వారి వివరాలు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతుంది బీసీలు నలభై ఆరు శాతం ఉంటే అందులో పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు ముగ్రాజులు ఎంతమంది ఉన్నారు లెక్కలు బయట పెట్ట కదా ఆమె బయట పెట్టకుండా ఎందుకు మభ్య పెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందో మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవన్నీ ఇట్లా జరుగుతుంటే ఇక రాబోయే కాలంలో మనం బిల్లు పెడితే కూడా కోర్టులలో ఆపేటటువంటి పరిస్థితి ఉంటది ఇప్పుడు కోర్టులో కూడా ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేకుండా బీసీ బిల్లు పాస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఇటువంటి కీలక దశలో నేను ఏం చేస్తారు ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులందరూ కూడా విషయ్ వీటికి నేను అనుకున్నారే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బీసీ సంఘ నాయకులు పాపం ముప్పై ఏళ్ల నుంచి కొట్లాడుతున్నారు ఆర్ కృష్ణయ్య గారు లాంటి వారు వక్లాబ్నం కృష్ణ కృష్ణమోహన్ గారు బీసీ కమిషన్ చైర్మన్ గా చేసింది అటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిస్తే పోనీ ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది విలువేద చర్చ చేస్తుందేమో అనుకున్నాం ఏది లేరు ముఖ్యమంత్రి గారికి కనీసం మా మీటింగ్ ఉన్నట్టు కూడా తెలిసినట్టు మాకు అనిపిస్తలేదు యాక్చువల్ గా అయితే ఈ టైంలో బీసీ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు మా సంఖ్య తగ్గిందని భయపడుతున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి గారే డైరెక్ట్ మీటింగ్ పెట్టాలి ఎందుకు సమయం లేదు ఆయనకు ఇప్పటికి ముప్పై ఒక్కసారిగా ఢిల్లీకి పోవచ్చింది ముఖ్యమంత్రి గారు జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్ లో లేవు పోనీ కనీసం ఈ లెక్క కులగణన చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీటింగ్ లో లేరు ఈ లెక్కలన్నింటినీ కులగణన చేసినటువంటి అధికారులు సందీప్ చాండీల్య గారు ఆయన మీటింగ్ లో లేరు మరి బీసీ సంఘం నాయకులందరూ వేసి మీరు లెక్కలు చెప్పలేదు మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పలేదు ముందడుగు ఎట్లేస్తాం బిల్లు పెడతామా పెట్టతామా చెప్పలేరు మరి ఎందుకోసం పిలిచినట్టు నేనైతే అనుకుంటున్నా కేవలం ఈ బీసీ ఉద్యమం చేస్తున్నటువంటి ఇంత సీనియర్ నాయకుల్ని నిన్న పిలిచి కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అంటే వారిని అవమానించడం తప్ప ఇంకొకటి కాదు ఇది చాలా దారుణం ముఖ్యమంత్రి గారు తప్పకుండా తక్షణమే రివ్యూ పెట్టాలి మొత్తం కులాల వారీగా సంఖ్య ఎంత ఉందో బయట పెట్టాలి బిల్లు ఎప్పటి లోపల తీసుకొస్తారో చెప్పాలి ఆ బిల్లుకు సంబంధించి ఈ వివిధ కుల సంఘ నాయకులతోని చర్చలు జరపాలి అట్లానే లీగల్ ఎక్స్పర్ట్స్తోని కూడా చర్చలు జరపాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి మీరు చూస్తే కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్ గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది ఐఫోన్ కు చైనా ఫోన్ ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది అంటే సూపుకు బానే ఉంటుంది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది మాటలు ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని ఇలా బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు బీసీలు క్షమించరు వారికి ఎవరు లేరు వారి పక్షాన మాట్లాడారనుకుంటున్నారేమో మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాం మరో తెలంగాణ ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద నాయకులు లేరు మనకు అయినా కూడా మనం గుండె ధైర్యంతో కొట్లాడినాం ఇవాళ ఇక్కడ జగిత్యాలలో మనం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినాం ఇవాళ జగిత్యాల్లో నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టిచ్చారు ఆ ఇచ్చిన ఇండ్లలో తొమ్మిది వందల ఇండ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తొమ్మిది వందల ఇండ్లు జగిత్యాల్లో ఖాళీగా ఉన్నాయి మీరు అర్హులైనటువంటి వాళ్ళకి ఇమీడియట్గా గా ఐడెంటిఫై చేసి ఇవ్వండి ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు ఎందుకు ప్రాజెక్టులు ఫినిష్ చేయలేకపోతా ఉన్నారు ఎందుకు వరద కాలు నింపలేకపోతున్నారు ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేకపోతా ఉన్నారు దీనికి ఏమైనా కేసీఆర్ గారు అడ్డం పడ్డరా బీఆర్ఎస్ పార్టీ అడ్డం పడ్డరా తక్షణమే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం జగిత్యాల గడ్డ అంటే విప్లవాల కిల్ల మరి ఇదే జగిత్యాల నుండి ఖచ్చితంగా బీసీల యొక్క కథనబేరి ప్రారంభమవుతుందని చెప్పి ప్రారంభం కావాలని కూడా చెప్పి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ ఓకే రైతు రుణమాఫీకి సంబంధించి మీరు చూసినారు ఎక్కడ కూడా ఎవరికి సంపూర్ణంగా కాలేదు రైతు భరోసాకు సంబంధించి కూడా ఎక్కడ సంపూర్ణంగా ఎవరికి కూడా వచ్చినట్టు లేదు రైతు కూలీలకు డబ్బులు ఇస్తామని చెప్పినారు మండలానికి ఒక ఊరు తీసుకొని రైతు కూలీలకు నెలకు వేయిస్తామన్నారు అది కూడా అయ్యేనటువంటి పరిస్థితి సో ప్రజల్లో ఇవాళ ఒక ఆవేశం అన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది ఒకవేళ కోర్టు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు సాకారమై బై ఎలక్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది జగిత్యాల్లో అని మాత్రం నేను చెప్పగలుగుతాను జై కేసీఆర్ థ్యాంక్ యూ